dmdk అధినేత, సినిమా నటుడు. అంటే తమిళ సినిమాకి తమిళ రాజకీయానికి చాలా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. దాదాపుగా మనకి తమిళ సినిమాలో కనిపించేటువంటి ప్రముఖమైన పేర్లు అది అన్నాదురై కావచ్చు, కరుణానిధి కావచ్చు, ఎంజి రామచంద్రన్ కావచ్చు, శివాజీ గణేశన్ కావచ్చు, కామరాజ్తో సహా దాదాపుగా సినిమా పరిశ్రమకి ఏదో మేరకు, రాజాజీతో సహా సినిమా పరిశ్రమతో ఏదో మేరకు సంబంధాలు నెరిపిన వారే. అంటే తమ అభిప్రాయాలు చెప్పడానికి సినిమాని ఒక వేదికగా వినియోగించుకుంది తమిళ రాజకీయ రంగం. అది మనకు చాలా ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. ఈ క్రమంలోనే ఎంజీఆర్ వీరాభిమానిగా, విప్లవ కళాకారుడు అని పిలిపించుకున్నటువంటి విజయ్ అళగర్ స్వామి ఆయన సినిమా ప్రవేశం చేయటం, అలాగే మొదటి సినిమాలో ఆయన విలన్గా నటించాడు. తర్వాత ఆయన చేసినటువంటి క్యారెక్టర్లు అంటే క్యారెక్టర్ రోల్ అయినప్పటికీ చేశాడు ఆయన. అది ఏ సినిమా అయినా డైరెక్టర్ ఏం చెప్పాడు, ఆ క్యారెక్టర్ ఏమిటి, అక్కడ వరకే కన్ఫైన్ అయ్యేవాడు తప్ప తన క్యారెక్టర్లో ఈ ఎమోషన్ ఉండాలి, లేకపోతే పాటలు ఉండాలి, ఈ ఫైట్స్ ఉండాలి అనే గొడవ మొదటి నుంచి లేదు ఆయనకి. ఎంజీఆర్ అభిమాని, ఎంజీఆర్కి వీరాభిమాని. అలాగే తన మీద రజనీకాంత్ ప్రభావం ఉంది. అందుకనే విజయ్ అళగర్ స్వామి అనే తన పేరుని vijayakanthగా ఆయన మార్చుకున్నాడు తెర కోసం. ఇలా మొదలై ఆయన 71 సంవత్సరాల వయసులో వెళ్ళిపోవడం అనేది బాధాకరం. చాలా కాలంగా అనారోగ్యంతో ఉన్నారు ఆయన. ఆయన తెలుగులో ఆయన నటించగా డబ్బైనటువంటి సినిమాలు ఆల్మోస్ట్ అన్నీ కూడా యాక్షన్ సినిమాలే. నటుడిగా కూడా చాలా సెటిల్డ్గా యాక్ట్ చేసేవాడు ఆయన. ఒక రకంగా మలయాళ హీరోలు మమ్ముట్టి, మోహన్ లాల్ స్థాయి పెర్ఫార్మెన్స్ కనిపిస్తుంది మనకు vijayakanthలో చాలా సినిమాలు. చిరంజీవి గారి పెద్ద హిట్ ఠాగూర్, తమిళ్లో మురుగదాస్ డైరెక్షన్లో vijayakanth చేసిన సినిమానే రమణ. ఆ సినిమాలో vijayakanth నటన చూస్తే ఆయన ఎంత సెటిల్డ్గా యాక్ట్ చేయగలడో అర్థమవుతుంది. ఇలా చాలా సినిమాలు, కెప్టెన్ ప్రభాకర్ ఈ సినిమాలో కూడా, అంటే సెల్వమణి సినిమాలో ఆయన కంపల్సరీగా ఉండేవారు. ఆయనకు ఒక క్యారెక్టర్ ఉండేది, ప్రధానంగా ఆయన మీదే కథ నడిచేది. అలాగే దాదాపు 35 సినిమాల్లో ఆయన కాకి వేషాలు వేశాడు, పోలీసు క్యారెక్టర్స్ వేశాడు. తనతో పాటు విలన్గా కెరీర్ ప్రారంభించినటువంటి సత్యరాజ్ సత్యరాజ్ కూడా ఈయన సినిమాల్లో విలన్గా యాక్ట్ చేశాడు. సత్యరాజ్ విలన్గా యాక్ట్ చేసిన సినిమాల్లో ఆయనతో పోటీపడి నటించినటువంటి సందర్భం vijayakanth. తన సమకాలీన హీరోలతో పోలిస్తే, అంటే ఆయన తమిళ తెర మీద ఆయన వేసినటువంటి ప్రభావం, తర్వాత ఆయన తమిళ రాజకీయాల్లోకి వెళ్ళి dmdk party పెట్టడం. నిజానికి రజనీకాంత్ కూడా పొలిటికల్ ఐడియాతో ముందుకు వెళ్ళి ఒక పార్టీ పెడతాను అని డేట్ అనౌన్స్ చేసి తర్వాత వాయిదా వేసుకున్నాడు. కమల్ హాసన్ పార్టీ పెట్టాడు కానీ ముందుకు కదలలేదు. నిజానికి వాళ్ళిద్దరూ vijayakanthతో పోలిస్తే ఇమేజ్ పరంగా చాలా ముందుకు వెళ్ళిపోయినటువంటి వాళ్ళు. అయినప్పటికీ తమిళ ప్రేక్షకుల్ని, అంటే వాళ్ళని పూర్తి స్థాయిలో రాజకీయంగా ప్రభావితుల్ని చేయగలమా అనే విషయంలో డైలమా కొనసాగుతూనే ఉంది ఇప్పటికీ. రజనీకాంత్కి పర్సనల్ డైలమా ఉంది. అంటే అతను మరాఠీ, తమిళ ప్రజలు తనను యాక్సెప్ట్ చేస్తారా అంటే హీరోగా యాక్సెప్ట్ చేశారు, ఆదరించారు, ఆ గొడవ వేరు. కానీ పాలిటిక్స్లోకి వచ్చిన తర్వాత పరిస్థితి ఎలా ఉంటుంది అనేది చిన్న డౌట్ ఉంది ఆయనకి. అందుకని ఆ అనుమానంతో ముందుకెళ్ళటం కరెక్ట్ కాదు అనే ఉద్దేశంతో ఆగిపోయాడు ఆయన. అలాగే తన వయస్సు, ఆరోగ్యం ఇవన్నీ కూడా సహకరించవేమో అనే డౌట్ కూడా ఉండటంతో ఆయన డేట్ అనౌన్స్ చేసి కూడా డ్రాప్ అయ్యాడు. కమల్ హాసన్ గారికి అది రకరకాల రాజకీయ సిద్ధాంతాలకి ఒక జంక్షన్ లాంటిది ఆయన హృదయం. ఆయన ఎటు వెళ్ళాలి, ఎవరితో కదలాలి అనే దగ్గర ఒక కన్ఫ్యూజన్ వచ్చి ఆగిపోయాడు. కానీ vijayakanth ఇలాంటి డోలాయమాన స్థితిలో ఎప్పుడూ లేడు. పూర్తి స్థాయి క్లారిటీతో ఉన్నాడు ఆయన. రాజకీయాల్లోకి రావాలి అనుకున్నాడు. వచ్చిన తర్వాత కూడా ప్రజలకి ఏం చెప్పాలి అనే దానిలో కూడా చాలా క్లారిటీ ఉంది తనకి. తను పార్టీ పెట్టి నన్ను గెలిపిస్తే ఏం చేయగలను, ఓడిస్తే ఏం చేయగలను కూడా చెప్పాడు ఆయన. అది చాలా విచిత్రం, ఎవరు ఇలా మాట్లాడరు. ఆయన మొదటి ఎన్నికల ఉపన్యాసంలో, అంటే రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఆయన చేసినటువంటి మొదటి ఉపన్యాసం చాలా స్పష్టంగా ఆయన చెప్పిన మాట ఏంటంటే, నన్ను గెలిపిస్తే మీకు సేవ చేస్తాను, ఓడిపోయినా మీ తరఫున పోరాడుతాను, మీకు ఏ సేవలైతే చేస్తాను అని నేను గెలిస్తే ఏం చేస్తానని చెప్తున్నాను, నేను గెలిస్తే ఏం చేస్తానని చెబుతున్నాను, ఒకవేళ ఓడిపోయినా అవి సాధించటానికి ఏవైతే నేను మీకు చేసి పెడతానన్నానో ఆ పనులు సాధించటానికి పోరాటం చేస్తాను మీ తరఫున అన్నాడు ఆయన. ఇది చాలా అద్భుతమైనటువంటి డైలాగు, ఆ రోజుల్లో విపరీతంగా పాపులర్ అయిన డైలాగు. అంటే ఒక పొలిటీషియన్, అంటే నటనా రంగంలో నుంచి రాజకీయ రంగంలోకి వచ్చినటువంటి ఒక నటుడు ఇంత అద్భుతమైనటువంటి మాట ఎలా అన్నాడు అని చెప్పి చాలామంది విశ్లేషకులు కూడా కంగారు పడ్డటువంటి సందర్భం. ఆయన రెండుసార్లు అసెంబ్లీకి ఎన్నికయ్యారు. ఒకసారి ఆయన ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా వ్యవహరించేటువంటి సందర్భం కూడా వచ్చింది. ప్రభుత్వాన్ని నిలదీసేటువంటి విషయంలో ఆయన పెద్దగా వెనకడుగు వేయలేదు. అలాగే ఎప్పుడైతే తనకి విజయం, సంపూర్ణ విజయం రాలేదో ఇక ఇనాక్టివ్గా ఉండటం జరుగుతుంది. సినిమా వాళ్ళతో ఉన్న ప్రాబ్లం అదే. గెలిస్తే ఓకే, ఓడిపోతే వెంటనే వెనకడుగు వేయటం అనేది జరుగుతుంది. కానీ vijayakanth అలాగే నిలబడి ఉన్నాడు స్థిరంగా, ఎటువంటి వెనకడుగు లేకుండా, లేకపోతే పక్క చూపులు చూడకుండా స్థిరంగా నిలబడి ఉన్నాడు. ఇది చాలా అరుదుగా కనిపించేటువంటి వ్యవహారం. రామారావు గారు పార్టీ పెట్టారు, గెలిచారు కాబట్టి అది కొనసాగింది అనుకుంటే, చిరంజీవి గారు పార్టీ పెట్టారు, అది ఎన్నికల్లో వారు అనుకున్న విజయం రాలేదు. దాంతో ఆయన నెమ్మదిగా పార్టీని విలీనం చేయటం మనం చూసాం. ఇదే పద్ధతి మనకు అనేక చోట్ల కనిపిస్తుంది. కానీ vijayakanth స్థిరంగా తాను నమ్మిన అభిప్రాయాల మీద బలంగా నిలబడి ముందుకు వెళ్ళటం అనేది చాలా స్పష్టంగా కనిపిస్తుంది మనకి. ఇది చాలామంది రాజకీయాల్లోకి వచ్చిన సినిమా కళాకారుల్లో కనిపించని లక్షణం. దీనికి కారణం కూడా తమిళనాడులో తమిళ రాజకీయానికి, తమిళ సినిమాకి ఉన్నటువంటి సంబంధమే. ఆ బలమైన సంబంధం ఉండటంతోనే ఆయన బలంగా నిలబడ్డాడు పార్టీ పెట్టిన తర్వాత కూడా. ఈ మధ్యకాలంలో అనేక సందర్భాల్లో ఆయన అనారోగ్యం పాలవటం, హాస్పిటలైజ్ అవ్వటం మనం చూస్తూనే ఉన్నాం. రెగ్యులర్గా జరుగుతుంది అది. కరోనా అటాక్ అయింది ఈసారి, ఊపిరితిత్తులకు సంబంధించిన సమస్యలతో బాధపడుతున్నాడు ఆయన. ఆ టైంలో కరోనా అటాక్ అవటంతో ఆయన అంటే విప్లవ కళాకారుడు అనే బిరుదు, కెప్టెన్ అని పిలుస్తారు కానీ దానికంటే ముందు విప్లవ కళాకారుడు అని ఒక బిరుదు ఉంది ఆయనకి. అలా విప్లవ కళాకారుడి కళా రాజకీయ ప్రయాణం ముగింపుకు వచ్చింది, ముగిసింది.